మొసళ్ళు నదుల్లో, చెరువుల్లో ఎక్కువగా సంచరిస్తూ ఉంటాయి. కానీ ఇటీవల కొన్ని మొసళ్ళు పంట పొలాల బాట పడుతున్నాయి. వాటిని చూసి రైతులకు గుండెలు గుబేలుమంటున్నాయి. తాజాగా నల్గొండ జిల్లా త్రిపురారంలో మొసలి కలకలం రేగింది. చేను వద్దకు వెళ్లిన రైతులకు మొసలి కనిపించింది. రైతు నాగయ్య పొలం వద్దకు వెళ్ళగా కొంత భాగం తొక్కి ఉండడంతో వెళ్లి చూశాడు. అక్కడ మొసలి కనిపించడంతో వెంటనే భయంతో పరుగులు తీశాడు.
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
పొలంలో మొసలు వచ్చిందనే వార్త బయటకు పాకడంతో సమీప ప్రజలు దానిని చూసేందుకు భారీగా తరలివచ్చారు. అనంతరం పోలీసులు అధికారులకు సమాచారం అందించారు. వెంటనే వారు వచ్చి దానిని అక్కడి నుంచి తరలించారు. పొలానికి సమీపంలో ఉన్న చెరువు నుంచే మొసలి వచ్చినట్లు స్థానికులు భావిస్తున్నారు. కొద్ది రోజుల కిందట చేపలు పడుతున్న సమయంలో మొసలిని గుర్తించిన జాలర్లు గ్రామంలో చెప్పగా ఎవరూ పట్టించుకోలేదు. అయితే తాజాగా ఆ చెరువు ఎండిపోవడంతో అక్కడి నుంచి మొసలు పొలాల్లోకి ప్రవేశించింది. దీంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఇలాంటి దృశ్యాలు గతంలో తెలంగాణలో పలు చోట్ల జరిగాయి. వేసవికాలం రావడంతో చాలా ప్రాంతాల్లో చెరువుల్లో నీరు తక్కువగా ఉండడంతో మొసళ్లు బయటకు వచ్చేస్తున్నాయి.